B M P L Madanapalle న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా మదనపల్లి. ఏపీలో తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ సెల్ పోలీస్ స్టేషన్ల డీఎస్పీల డీఎస్పీలు మాయం. చంద్రబాబు జోక్యం చేసుకుని రాష్ట్రంలో డీఎస్పీలను నియమించాలి. హోంమంత్రి, డీజీపీలకు ఈ సమస్య పట్ల చిత్తశుద్ధి లేదు. ఏప్రిల్ ఈ చివరి వారంలో చలో విజయవాడ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. బహుజన సేవ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చందు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో గుట్టు చప్పుడు కాకుండా తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ స్పెషల్ పోలీస్ స్టేషన్ల డీఎస్పీలను రాష్ట్ర వ్యాప్తంగా పోస్టింగులను రద్దు చేసిందని బహుజన సేన రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ చందు ఆరోపించారు. ఈ స్పెషల్ డీఎస్పీల వ్యవస్థను ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టాన్ని బలపరచడానికి, ఎస్సీ ఎస్టీ బాధితుల వర్గానికి మెరుగైన నిత్యావసర న్యాయాన్ని అందించడానికి, పటిష్టంగా చట్టాన్ని అమలు చేయడానికి జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసుల ద్వారా రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఈ స్పెషల్ డీఎస్పీల వ్యవస్థను ఏర్పాటు చేశారని వీరు తెలియజేశారు. ప్రస్తుతం ఈ ఎస్టీ ఎస్టీ ప్రత్యేక పోలీస్ స్టేషన్ల వ్యవస్థ నిర్వీర్యం అయిపోతుందన్న ఏమాత్రం ప్రభుత్వం పట్టించుకోలేదని, పోలీస్ వ్యవస్థలో నిమ్మ నిశ్శబ్దంగా జరిగిన సంచలనమైన విషయం ఏదైనా ఉందంటే అది తొంభై ఎనిమిది మంది డీఎస్పీలను గుర్తు చప్పుడు కాకుండా పోస్టింగులు ఇవ్వకుండా ఎస్సీ ఎస్టీ సెల్ వ్యవస్థను నిర్వీర్యం చేయడమేనని వారు తెలిపారు. కావున సత్వరమే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ సమస్య పట్ల చొరవ చూపి ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టాన్ని ఎస్సీ ఎస్టీ బాధితుల పరిరక్షణ కోసం పటిష్టంగా ఏర్పాటు చేసిన ఎస్సీ ఎస్టీ సెల్ డీఎస్పీల వ్యవస్థను పునరుద్ధరించాలంటూ వారు డిమాండ్ చేశారు. ఈ పత్రికా సమావేశంలో బహుజన సేన రాష్ట్ర నాయకులు గిన్నెల మనోహర్ రెడ్డి, జిల్లా నాయకులు కొమ్ము హరిబాబు, ఎస్టీ నాయకులు మూడే రూపానాయక్, రాఘవేంద్ర యాదవ్, మహిళా నాయకురాలు మేరీ, గాంధీపురం లారా, సాటారెడ్డి శేఖర్, భానుప్రకాష్, అలీ, మావిల వెంకటేష్, రామచంద్ర వీరితో పాటు బహుజన సేనా సంఘ సభ్యులు పాల్గొన్నారు.
సెల్ను వీళ్ళు ప్రత్యేకంగా నియమించకపోతే తప్పకుండా ఈ ఏప్రిల్ చివరి వారంలో నిర్వహించే మహాధర్నా కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఉన్న దళితులు మరియు బహుజనులు, బహుజనవాదులు, అంబేద్కర్ అంబేద్కరిస్టులు అందరూ తప్పకుండా పాల్గొని మన హక్కులు మనం సాధించుకోవాలని ఈ మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్.
ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ కోసం ఎన్నో చట్టాలు, ఆ చట్టాలు రావడానికి ఎన్నో త్యాగాలు జరగడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సెప్టెంబర్ పదకొండవ తేదీన ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం ఈ భారతదేశంలోకి అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ చట్టాన్ని పటిష్టం చేయడానికి, ఈ చట్టం దేశంలో ఆయా రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి కలిగించి పటిష్టం చేయడానికి భారత రాజ్యాంగం ఆర్టికల్ మూడు వందల ముప్పై ఎనిమిది క్లాస్ ఫైవ్ ప్రకారం కొంత వెసులుబాటు ఇచ్చింది ఆ రాష్ట్రాలకు. ఆ వెసులుబాటు ఏమంటే ఆ చట్టాన్ని పటిష్టం చేయడానికి ఒక కమిషన్ ఏర్పాటు చేసుకొని ఏ రకంగా ఆ చట్టాన్ని పటిష్టం చేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో కూడా, తెలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల మూడు నాలుగు ప్రాంతంలో జస్టిస్ పున్నయ్య అంటే మాజీ స్పీకర్ మాజీ స్పీకర్ గారి తండ్రి ఆమె ఆయన జస్టిస్ పున్నయ్య కమిషన్ని రెండు వేల మూడు నాలుగు ప్రాంతంలో ఏర్పాటు చేసి రెండు వేల ఆరులో దాని రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ అనుసారంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అప్పుడున్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసులు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలోకి అమలుకి వచ్చాయి. ఆ సిఫారసుల మేరకే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు ఈ పుస్తకాన్ని కూడా ప్రచురించి దాదాపుగా ఇరవై ఇరవై జీవోలను కూడా ఈ రాష్ట్రంలో విడుదల చేయడం జరిగింది. ఆ జీవోల ప్రకారం జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసుల ప్రకారం రాష్ట్రం విడిపోయినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీల కోసం ఎస్సీ ఎస్టీల అత్యాచారాల నిరోధక చట్టంలో భాగంగా ఎవరైతే కేసులు బాధితులు ఉంటారో వారి పరిరక్షణకు వారి కేసుల యొక్క పూర్వాపరాలను స్పెషల్గా పరిశీలించడానికి ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను ఈ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేస్తే ఆ ఆ సెల్లుకంతా ప్రతి ఒక్క రాష్ట్రంలో అన్ని జిల్లాలో కూడా ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ సెల్కు ఒక డిఎస్పీ అధికారిని పోలీస్ డిపార్ట్మెంట్ నియమించడం జరిగింది. ఆ డిఎస్పీల వ్యవస్థ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా నిర్విఘ్నంగా కొనసాగింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలక్షన్ నేపథ్యంలో అప్పుడున్నటువంటి ప్రభుత్వ అధికారులు మూకుమ్ముడిగా ఈ రాష్ట్రంలో ఎవ్వరికీ తెలియకుండా పోలీస్ డిపార్ట్మెంట్లో గుట్టు చప్పుడు కాకుండా జరిగిన పరిణామం ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో తొంభై ఎనిమిది మంది ఎస్సీ ఎస్టీ ప్రత్యేక సెల్ డిఎస్పీలను రద్దు చేయడమే, ఆ డిఎస్పీల పోస్టింగ్లనే రద్దు చేసిన పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొంది. ఈ విషయం ఎలక్షన్ మూమెంట్లో చాలా కనుమరుగ్గా అనిపించింది. ఏదైతే కొత్త ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిందో ఆ ప్రభుత్వం అయినా సరే ఈ సమస్యను గుర్తించి మళ్ళీ పరిష్కరిస్తారని మేము ఆశించడం జరిగింది. సరే, ఈ సమస్య వాళ్ళకు తెలుసునా లేదని కూడా అనుకున్నాం, కానీ వాళ్ళ దృష్టిలో ఈ సమస్య ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్ పలు దఫాలుగా ముఖ్యమంత్రి గారి హోంమంత్రి హోంమంత్రి గారి దృష్టికి ఈ సమస్య తీసుకువెళ్లడం జరిగిందనేది మా పరిశీలనలో తేలింది. ఈ విధంగా ఈ ఈ అంశం పట్ల రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వ అధికారుల్ని కూడా బహుజన సేన బృందం వెళ్ళి ఇది కలి కలవడం జరిగింది గత నెలలోనే. గత నెలలో డీజీపీ గారిని కలిస్తే ఆయన చాలా మిశ్రమ స్పందనంగా ఆయన ఆయన స్పందన తీరే అదేదో ఇది పెద్ద ఇష్యూ కాదన్నట్టుగానే ప్రవర్తించిన తీరు మనకు కనిపిస్తుంది. తదుపరి ఇదే విషయాన్ని నేను జాతీయ స్థాయిలో ఢిల్లీ పర్యటనలో భాగంగా జాతీయ స్థాయిలో national S C S T cell commission దగ్గర నుంచి, ఎస్సీ కమిషన్ దగ్గర నుంచి, ఆ సభ్యుల దగ్గర నుంచి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాయించడం జరిగింది. ఆ లేఖ కూడా మీ అందరికి కూడా చూపిస్తున్నాం. ఈ లేఖ డీజీపీ గారికి స్వయంగా నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ రాసింది, దీన్ని వెంటనే పరిష్కారం చేయమని చెప్పేసి డీజీపీ గారికి లేఖ రాసింది. అదే పనిగా రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి కూడా లేఖ రాయడం జరిగింది. ఈ లేఖ రాసిన తరువాత ప్రభుత్వం నుంచి స్పందన వస్తుందనుకుంటే ఎలాంటి స్పందన లేదు. మళ్ళీ స్వయంగా బహుజన సేన బృందం మళ్ళీ వెళ్ళి హోంమంత్రి గారిని కలవడం జరిగింది. ఈ సమస్యను మేము పరి పరిష్కరిస్తాము అని మాట్లాడడమే కాకుండా మేడం అనిత గారు ఆమె ఈ సమస్యని రాష్ట్రంలో ఏం పెద్దగా ఇంపార్టెంట్ లేనట్టుగా కూడా ఒక సూచన చేయడం జరిగింది. చేస్తామన్నారు కానీ ఇచ్చిన సమయం కూడా దాటిపోతూ వస్తుంది. మేము ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగో తేదీ అంబేద్కర్ జయంతి లోపు ఈ ప్రకటనలు చేసి ఏదైతే ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను త్వరితగతిన ఏర్పాటు చేయాలని చెప్పేసి బహుజన సేనగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ సంఘాలను, మీ ఇతర ప్రజా సంఘాలను, కలిసి వచ్చే రాజకీయ పార్టీలను అన్నీ కూడా మూకుమ్మడిగా ఏకమై రాష్ట్ర రాజధాని నడిబొడ్డున మహాధర్నా కార్యక్రమాన్ని ఏప్రిల్ చివరి వారంలోనే మేము నిర్వహిస్తాం. ఈ విషయాన్ని ఈ విషయాన్ని పలు దఫాలుగా ప్రభుత్వానికి లేఖల ద్వారా, మంత్రుల ద్వారా కూడా తెలియజేసిన సందర్భం ఉంది. విలేకరులుగా మీ అందరికి కూడా విదితమే. నేను ఎక్కడెక్కడ తిరుగుతున్నాను ఏమనే విషయం మన మన విలేకరులందరూ కూడా తెలుసని నేను భావిస్తున్నాను. ఏదేమైనప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ చట్టం పట్ల, ఎస్సీ ఎస్టీ అత్యాచారాలను నిరోధించడానికి ఏర్పాటు చేసిన జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫార్సుల మేరకు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రత్యేక పోలీస్ స్టేషన్లను నిర్వీర్యం చేసేసే క్రమంలో ఉంది ఈ ప్రభుత్వం. పోలీస్ స్టేషన్లో, ఎస్సీ ఎస్టీ పోలీస్ స్టేషన్లో కేవలం కానిస్టేబుల్ ఉంటారు తప్ప డిఎస్పీ అధికారులు ఈ రాష్ట్రంలో ఎక్కడా లేరనే విషయం తేటతెల్లమవుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్, సిఐడి డిపార్ట్మెంట్ ముద్రించినటువంటి పుస్తకం. ఈ సిఐడి డిపార్ట్మెంట్లోనే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సెల్లు, డిఎస్పీలు, స్పెషల్ కోర్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ జిల్లాలో ఉన్నాయని చెప్పేసి ఆ డిఎస్పీల ఫోన్ నెంబర్లతో సహా కూడా ఇక్కడ ముద్రించడం జరిగింది. ఎవరికి ఫోన్ చేసినా ఇది స్విచ్ ఆఫ్ రావడము, not coverage ఏరియాలో ఉండడమే మీకు కనిపిస్తుంది తప్ప ఎక్కడ కూడా డిపార్ట్మెంట్లో ఫుల్ఫిల్ చేయలేదనే విషయాన్ని గుర్తించాలి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ప్రభుత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్లో ఇప్పటి వరకు ఏదైనా ఘోరమైన చాలా అన్యాయమైన విషయం ఏదైనా జరిగిందంటే చాలా గుట్టు చప్పుడు కాకుండా తొంభై ఎనిమిది మంది డిఎస్పీలను, ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీలను పోస్టింగ్లకు తీసేయడం అనేది చాలా దారుణమైన విషయం అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. వెంటనే ప్రభుత్వం దీని మీద పునరాలోచన చేసి ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఈ డిఎస్పీలను నియమించాలని చెప్పేసి మేము డిమాండ్.